పెద్దపల్లి జిల్లా ఓదెల మండల కేంద్రంలో దళిత కులస్తుల ఆధ్వర్యంలో దళితులకు దళిత కమ్యూనిటీ హాల్ కొరకు 20 లక్షల రూపాయలు మంజూరు చేసినందుకు కృతజ్ఞతగా పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయ రమణారావుకు పాలాభిషేకం నిర్వహించిన దళిత సంఘం నాయకులు, మహిళలు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు మూల ప్రేమ్సాగర్ రెడ్డి హాజరై మాట్లాడుతూ, ఓదెల గ్రామ అభివృద్ధి కృషి చేస్తున్న పెద్దపల్లి ఎమ్మెల్యే విజయ రమణారావుకు ఓదెల గ్రామ ప్రజల తరపున కృతజ్ఞతలు తెలుపుతున్నామని, ఓదెల దళిత సంఘం కులస్తుల కోరిక మేరకు 20 లక్షల రూపాయల నిధులతో దళిత కమ్యూనిటీ హాల్ మంజూరు చేసినందుకు కృతజ్ఞతగా పాలాభిషేకం చేయడం సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు మూల ప్రేమ్ సాగర్ రెడ్డి, చీకట్ల మొండయ్య, బోడకుంట చిన్నస్వామి రెడ్డి, రజనీకాంత్ గౌడ్, పచ్చిమట్ల శ్రీనివాస్ గౌడ్, రాచర్ల రాకేష్, తాలపల్లి సునీల్, రాచర్ల ఓదెలు, కొండ్ర లక్ష్మణ్, తీర్థాల వీరన్న తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఓదెల మండల కేంద్రంలో బాబు జగజీవన్ రావు గారి జయంతి ఉత్సవాలను పురస్కరించుకొని మరి మొన్న మన గ్రామానికి విచ్చేసినటువంటి మనందరి ప్రియతమ నాయకులు, పెద్దపల్లి ముద్దుబిడ్డ, రైతు బిడ్డ, రైతు బాంధవుడు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయినటువంటి మన విజయన్న గారు ఓదెల గ్రామానికి మండల కేంద్రానికి వచ్చిన సందర్భంలో ఓదెల మండలంలోనే అత్యాధునికమైనటువంటి అంగుళాలతోటి ఎస్సీ కమ్యూనిటీ హాల్ నిర్మిస్తామని చెప్పి 25 లక్షల రూపాయలను ప్రకటించిన సందర్భంలో తమ్ముడు రాకేష్ గారు ఈరోజు ఇక్కడ ఇంటింటికి తిరిగి ప్రజలందరినీ, ముఖ్యంగా మహిళా మా తల్లులందరినీ కూడా, సోదరి వాళ్ళందరినీ కూడా పోగు చేయడం చాలా సంతోషం. మరి ఇంతటి మంచి కార్యక్రమానికి హాజరైనటువంటి సీనియర్ నాయకులు ఓదెల మల్లికార్జున దేవస్థానం కాబోయే చైర్మన్ మొండన్న గారికి, మాజీ ఎంపీటీసీ చిన్నసామన్న గారికి, మాజీ ఎంపీటీసీ శంకరన్న గారికి, గ్రామ మాజీ ఉపాధ్యక్షులు వీరన్న గారికి, మరి social media coordinator Peddapalli constituency తమ్ముడు రజనీకాంత్ గారికి, అదేవిధంగా ఓదెల మండల కోఆర్డినేటర్ నాపు రవి గారికి, ప్రభాకర్ గారికి, లక్ష్మణ్ గారికి, సునీల్ గారికి, తర్వాత రాజేష్ అన్న గారికి, ఓదన్న గారికి, పచ్చిమట్ల సీనన్న గారికి, రేగుల సదాన్న గారికి, ఇందుర్తి ఉమ్మడి గ్రామ పంచాయతీ మాజీ సర్పంచ్ పడాల రాజన్న గారికి, కుమారన్న గారికి, సారన్న గారికి, అందరికీ కూడా పేరు పేరున ఎవరైనా మర్చిపోతే దయచేసి క్షమించాలి. ముఖ్యంగా మహిళా సోదరి మనులైతే ఇంటింటికి వచ్చి క్రమశిక్షణతోటి విజయన్న గారికి మరి పాలాభిషేకం చేయడం చాలా సంతోషం. అన్నగారు కూడా ఎందుకంటే బడుగు బలహీన వర్గాలు ముఖ్యంగా ఎస్సీ కాలనీలో కూడా ఎవరైనా చనిపోతే మనం మధ్యతరగతి కుటుంబాలు మరి కూలీ నాలి చేసుకొని ఇన్ని రోజులు జీవించిన సందర్భాలు కాబట్టి మనకి ఇళ్ళల్లో ఇండ్లు అసౌకర్యంగా ఉంటాయి. ఎవరైనా చనిపోయినప్పుడు ఆ ఇల్లు ఇడిచిపెట్టి ఎక్కడైనా ఉండాలంటే వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది అనేది మనసులో పెట్టుకొని మరి తప్పకుండా ఇక్కడ అన్ని హంగులతోటి 25 లక్షల రూపాయలతోటి నీట్గా ఒక కమ్యూనిటీ హాల్ నిర్మించితే చాలా బాగుంటుందని మనం ఎవ్వరం అడగలేదు. ఇక్కడ ఎవరం అడగకుండా మీ అందరి ప్రేమ అభిమానాన్ని చూసి తనకు తాను స్పందించి మరి ఇక్కడ బ్రహ్మాండమైన కమ్యూనిటీ హాల్ ఇస్తానన్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, విజ్జన్న గారంటేనే నాయకుడు కాదు, విజ్జన్న అంటే సేవకుడు. ఎవరైతే తనను ఆరాధిస్తారో వాళ్ళకి తప్పకుండా సేవ చేయడానికే ఉంటారు. వారికి వేరే వ్యాపకాలు ఉండవు, వేరే బిజినెస్లు ఉండవు. ప్రజల కోసం మన కోసమే నిత్యం పనిచేసి, నిత్యం మన కోసం ఆలోచన చేసి మరి ఇలాంటి దళిత వాడల్ని ఆదర్శంగా ముందుకు తీసుకుపోవాలి, వాళ్ళందరినీ మనతోటి సమానంగా చూసుకోవాలనే ఉద్దేశం ఏదైతే ఉందో వారి లక్ష్యానికి అనుగుణంగా ఇక్కడ ఉన్న ప్రతి కార్యకర్త, ప్రతి నాయకులు అందరం కూడా విజ్జన్న గారి ఆశయాల్ని కొనసాగించాలి. విజ్జన్న గారి ఆశయానికి కట్టుదిట్టంగా క్రమశిక్షణతోటి వారి అడుగుడు అడుగు వేస్తూ మనందరం పనిచేయాలి. మరి ముఖ్యంగా మహిళా సోదరి మనందరూ కూడా గడిచిన ప్రభుత్వాల్లో మనం కూడా ఇక్కడికి రావడం జరిగింది. మరి ఇంటింటికి మొత్తానికి ఎస్సీ దళిత వాడి మొత్తాన్ని కూడా కరెంటు లేకుండా తీసేసి 2 రోజులు 3 రోజులు చీకట్లు ఉంచిన సందర్భాలు కూడా మనం గతంలో చూసినాం. కానీ ఇప్పుడు ప్రతి ఇంటికి మరి ఉచిత విద్యుత్ ఇస్తూ, అదేవిధంగా మరి దొడ్డు రకం బియ్యం తింటే కొంత ఇబ్బంది అవుతుంది, దాంట్లో మెరుగలు వచ్చేది, పురుగులు వచ్చేది, రాళ్ళు రప్పలు వచ్చేది బియ్యం ఏ విధంగా ఉండో ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు తెలుసు. ఎందుకంటే ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా తెల్ల రేషన్ కార్డే ఉంటుంది, ప్రతి ఒక్కరు కూడా రేషన్ బియ్యం తిన్న సందర్భాలు మనకు తెలుసు. కనుక మరి మొన్న సన్న బియ్యం ఇస్తే బాగుంటుందని చెప్పి శుద్ధి చేసినటువంటి నీట్గా ఉన్నాయి నిజంగా కూడా. దాంట్లో ఒక్క మెరుగలేదు, ఒక రాయి కానీ రప్ప కానీ ఎలాంటివి లేకుండా మనం పండించిన పంటనే మనందరికీ అందిస్తున్నట్టు ఈ ప్రభుత్వానికి మద్దతు ఇస్తూ మరి మంచి ఆలోచన చేసి ముఖ్యమంత్రి వర్యులకి మంచి మంచి ఆలోచనలు ఇస్తున్నట్టు ఇట్లాంటి ఎమ్మెల్యేలు పని దినాలను ఎక్కడ కూడా వెనుక రాకుండా ప్రతిరోజు ప్రతి క్షణం ఎవరైతే బీద వాళ్ళు ఉంటారో వాళ్ళ కోసమే ఆలోచన చేసే గొప్ప ఆలోచన వ్యక్తులకు, నాయకులకు మనం మద్దతు ఇవ్వాలని చెప్పి మరోసారి మీ అందరినీ ఓదెల మండల కేంద్రంలో ముఖ్యంగా మన జరిగిన ఎంపీ ఎలక్షన్ కూడా ఇక్కడ ఎస్సీ కాలనీ బ్రహ్మాండమైన మెజార్టీ ఇచ్చింది. దీన్నే కొనసాగించాలని మీ అందరికీ మరోసారి మనవి చేస్తూ తమ్ముడు రాకేష్ ఈ సందర్భంగా మంచి కార్యక్రమం తీసుకున్నారు, బ్రహ్మాండమైన ఏర్పాట్లు చేశారు. చాలా చాలా నిజంగా గర్వంగా అనిపిస్తుంది. మరోసారి తమ్ముడికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చి మీ అందరి దగ్గర కూడా సెలవు తీసుకుంటూ జై హింద్, జై విజ్జన్న. విజ్జన్న గారి నాయకత్వం, విజ్జన్న గారి నాయకత్వం, విజ్జన్న గారి నాయకత్వం, దళిత పక్షపాతి విజ్జన్న గారి నాయకత్వం, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి విజ్జన్న నాయకత్వం, విజ్జన్న నాయకత్వం, విజ్జన్న నాయకత్వం.